హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ ఇంట్లో స్వచ్ఛమైన నెయ్యి తయారు చేసేసుకుందాం. ప్రతిరోజు నేను హాఫ్ లీటర్ పాలు తీసుకుంటాను. హాఫ్ లీటర్ పాలల్లో నేను పెరుగు మీద వే మీగడ తీస్తూ ఉంటాను. పెరుగు మీద మీగడ తీసామంటే పదిహేను రోజులకే ఎంత వస్తుందంటే చాలా వస్తుంది. తర్వాత ఏంటంటే పాల మీద మీగడ తీసామంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ అస్సలు ఉండవు. ఏంటంటే పిల్లలకి పెట్టామంటే జలుబులు దగ్గులు అట్లా వస్తూ ఉంటాయి. మనం పాల మీద మీగడ తీస్తే మనం ముందు రోజు వెన్న చేసే ముందు రోజు మనం చేమిడి వేసుకుని ఆను వెన్న చేస్తే చాలా బాగుంటుందండి. చాలా వెన్న కూడా ఎక్కువ మనం పెరుగు మీద మీగడ తీస్తేనే ఎక్కువ వస్తుంది. తర్వాత నేను బాగా ఒక ఐదారు సార్లు వాష్ చేసేస్తాను. ఏం లేదండి, చేత్తో ఇట్లా అనేసన్నా కూడా వెన్న వచ్చేస్తుంది. తర్వాత మనం మిక్సీల్లో అట్లా వేసామంటే మనకి మిక్సీకి ఆ వేడికి కొంచెం బాగా రాదు. మనం కొంచెం ఒక గరిటెతో అయినా సరే ఇట్లా తిప్పుతూ ఉంటే వెన్న వచ్చేస్తుంది. తర్వాత ఐదారు సార్లు వాష్ చేసేసిన తర్వాత ఇంక పొయ్యి మీద పెట్టేసాను. మనం కొంచెం పొరపాటు చేసినా సరే వెన్న అయితే అస్సలు రాదా, నెయ్యి అయితే అసలు రాదండి. చూడండి, ఈ చిట్ చిటా అనేసి ఎప్పుడు ఆగిపోతుందో తెలియని వాళ్ళు చాలామంది కూడా వెన్న కాచేటప్పుడు కొంచెంలోనే మొత్తం మాడిపోతూ ఉంటుంది. మనకి ఇట్లా చిట్ చిట్ చిటా అంటుంటాయి కదా, అది ఎప్పుడు ఆగిపోతుందో అప్పుడు వేసుకోవాలి తమలపాకు. కొంచెం ఉప్పు వేసుకున్నాను నేను. ఈ కలర్లో వచ్చిందంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మంచి పర్ఫెక్ట్ కలర్ అనమాట ఇది. పోసు పోసుగా కూడా వచ్చేస్తుంది. తర్వాత ఏమో తమలపాకు ఉప్పు అవన్నీ తీసి పక్కన పెట్టేసి తేరు పెట్టాను అనమాట. ఒక బౌల్లో వేసుకోవాలి, లేకపోతే ఈ అడుగంతా కూడా మాడి మన నెయ్యికి వస్తుందన్నమాట స్మెల్ అంతా కూడా. అందుకే నేను అప్పటికప్పుడే తేరు పట్టేశాను. చూడండి, మనకి ఎంతో హెల్దీ అయిన నెయ్యి తయారైపోయింది. చిన్నపిల్లలకి ప్రతిరోజు కూడా ఫస్ట్ నెయ్యి వేసి ఒక ముద్ద పెడితే చాలా హెల్దీగా ఉంటారు.
నెయ్యి కాచి పక్కన పెట్టేస్తాను. తర్వాత పైనాపిల్ కట్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి కదా, పిల్లలకి ఎగ్జామ్ నుంచి వచ్చిన తర్వాత అయినా ఎగ్జామ్కి వెళ్ళేప్పుడైనా మనం ఫ్రూట్స్ కట్ చేసిస్తే వాళ్ళు ఎంతో హెల్తీగా ఉంటారు, ఎంతో స్ట్రాంగ్గా కూడా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఫుడ్ ఎక్కువ తిన్నామంటే నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. తర్వాత ఏమో వాళ్ళు కూర్చొని చదువుకోవాలన్నా ఎగ్జామ్లో రాయాలన్నా కూడా వాళ్ళకి అంత ఇంట్రెస్ట్గా చూపించరు కదా. అందుకని కొంచెం ఇట్లాగా ఫ్రూట్స్ ఇచ్చామంటే వాళ్ళకి ఎంతో ఎనర్జిక్గా ఉంటుంది. మా అబ్బాయికి ఏంటంటే ఇట్లాగా పైనాపిల్ ముక్కలకి ఉప్పు కారం వేసుకొని ఇట్లా తింటే చాలా ఇష్టం అనమాట. అందుకని ఇంకా ఎగ్జామ్ నుంచి వచ్చేసరికి ఇట్లా కట్ చేసిస్తూ ఉన్నాను. సగం సగం ఫ్రూట్ ఏమో ఇట్లా కట్ చేశాను, సగం జ్యూస్ చేశాను. పిల్లలకి ఎంతో ఇప్పుడు ఎగ్జామ్ జరిగేప్పుడు చాలా భద్రంగా చూసుకుంటే వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు, చదువుకునేంత కూడా బాగా గుర్తుంటాయి అన్నమాట. చూడండి, ఇంకా ఎగ్జామ్ నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా అవన్నీ కట్ చేసి పక్కన పెట్టేశాను. చికెన్ ఫ్రై చేశాను. ఇలా చికెన్ ఫ్రై అంటే చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ చికెన్ కర్రీ కన్నా చికెన్ ఫ్రై అంటేనే చాలా ఇష్టం. వాళ్ళు ఎన్నో టెన్షన్స్తో ఉంటారు కదా, ఎగ్జామ్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఏదో టెన్షన్తో అట్లా ఉంటారు. నేనైతే అదే చెప్తాను, ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత ఇంకా ఆలోచించకూడదు, ఇంకా నువ్వు రాసావు కదా బాగానే వస్తుందిలే అనేసి నేను కొంచెం చెప్తూ ఉంటానన్నమాట. ఎవరికైనా కూడా తల్లిదండ్రులు ఇప్పుడు ఎగ్జామ్ జరిగేప్పుడు వాళ్ళకి ఎక్కువ ప్రెషర్ చేయకూడదు. చేసామంటే వాళ్ళు అంటే అట్లా చదువు ఇట్లా చదువు అనేసి ఇంకా కాలేజెస్లో వాళ్ళు చెప్తూ ఉంటారు కదా. అందుకని నేను ఏంటంటే మైండ్ చదువు మీద పెట్టు, ఇంక దేని మీద పెట్టొద్దు. ఏంటంటే ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయి కాబట్టి నువ్వు చేయాల్సిన పని అదేను అనేసి నేను చెప్తాను. ఇంకా సాంబారు, చికెన్ ఫ్రై ఈ రెండు కాంబినేషన్ బాగుంటుంది కదా. ఇంకా తినేస్తూ ఉన్నాడనమాట. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. పిల్లలందరికీ కూడా, ఇప్పుడు ఇంటర్ చదివే పిల్లలందరికీ కూడా ఆల్ the best అండి. మా అబ్బాయి అయితే ఎగ్జామ్ అయితే చాలా బాగా రాసి వచ్చాడు అనేసి చెప్పారు. Thank you అండి.